శ్రీకాకుళానికి చెందిన ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్సీ Duvada Srinivas అసెంబ్లీ ఆవరణలో ys jagan ని కలిశారు. ఆయన జగన్తో కొద్దిసేపు మాట్లాడే ప్రయత్నం చేశారు. జగన్ వైపు నుంచి చూస్తే తర్వాత మాట్లాడుకుందామని అన్నట్లుగా చెబుతున్నారు. మొత్తానికి ys jagan ని కలిసిన Duvada Srinivas తిరిగి వైసీపీలో చేరేందుకు ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. ఆయనకు కోపమంతా dharmana Brothers మీదే తప్ప జగన్ మీద కాదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. అయితే జగన్ దువ్వాడకి హామీ ఇవ్వాలన్నా, ఆయన మీద వేసిన సస్పెన్షన్ వేటుని వెనక్కి తీసుకోవాలన్నా కూడా జిల్లాకు చెందిన వైసీపీ నేతలతో చర్చించాల్సి ఉంటుంది. sreekakulam జిల్లాలో వైసీపీలో వర్గాలకు కొదవే లేదు. dharmana Brothers పార్టీ మీద పట్టు సాధించారని గిట్టని వర్గాలు, సామాజిక వర్గాలు గుర్రుమంటున్నాయి. వైసీపీలో ఉన్న మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా పార్టీ పెద్దల తీరు, జిల్లా నేతల తీరుల పట్ల అసంతృప్తిగా ఉన్నారని అంటున్నారు. మరోవైపు చూస్తే జిల్లాలో బలమైన కాళింగ సామాజిక వర్గం అయితే వైసీపీలో తమకు తగిన స్థానం లేదని మదనం చెందుతోంది. ఈ క్రమంలో దువ్వాడ శ్రీనివాస్ని పార్టీలో తీసుకోవాలన్నా సమస్యగానే ఉంటుంది, వద్దని చెప్పినా సమస్యగానే ఉంటుందని అంటున్నారు. తమ మీదనే విమర్శలు చేస్తున్న దువ్వాడకు హైకమాండ్ ఓకే చెబితే ధర్మాన సోదరులు రివర్స్ అవుతారని అంటున్నారు. దాంతో జిల్లా పార్టీని వారి మీదనే పెట్టినా జగన్కి ఇది ఇబ్బందికరమైన విషయమే అని అంటున్నారు రాజకీయ సీనియర్ నేతలు. ఇక జగన్ అంటే తనకు ఇష్టమని Duvada Srinivas ఎప్పటి నుంచో చెబుతున్నమాట. మరి జగన్కు కూడా ఆయన్ను ఆదరించి పార్టీలోకి తిరిగి ఆహ్వానిస్తే అంతా ఓకేగా ఆయన వైపు నుంచి ఉంటుందని అంటున్నారు. అలా కాదు కూడదు అంటే మాత్రం Duvada Srinivas తన సొంత సత్తాని చాటేందుకు సిద్ధపడతారని తెలుస్తోంది. ఆయన సొంతంగా పోటీ చేయాలని చూస్తున్నారని కూడా చెబుతున్నారు పలువురు. ఆ విధంగా ప్లాన్ బిని సిద్ధం చేసుకున్న మీదనే జగన్తో భేటీకి ప్రయత్నం చేశారని తెలుస్తోంది. కాళింగులు sreekakulam జిల్లాలో హెచ్చు సంఖ్యలో ఉన్నారు. దాంతో వారి మద్దతుతో జిల్లాకు మాత్రమే పరిమితమయ్యేలా ఒక చిన్న గ్రూపును ఏర్పాటు చేసి కొంతమంది కాళింగ నాయకులను ఎంపిక చేసిన అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఎంపీ సీటుకు పోటీకి దించాలని sreekakulam జిల్లా కాళింగ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. మరి దువ్వాడ కూడా దానికి సై అంటే వైసీపీకి ఆ విధంగా చూసినా ఇబ్బందికరమైన పరిస్థితులే. మొత్తానికి Duvada Srinivas అయితే వైసీపీ పెద్దలను గ్రౌండ్లోకే బంతికి వదిలారని అంటున్నారు. మరి రియాక్షన్ ఇవ్వాల్సింది వైసీపీ పెద్దలే అని తెలుస్తోంది. మరి జగన్ ఆలోచన ఏ విధంగా ఉంది? దువ్వాడని ఆదరిస్తారా? ఒకవేళ ఆదరిస్తే వైసీపీ పరిస్థితి ఏంటి? ఇలా ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చూడాలి మరి ఈ సమస్యలన్నిటికీ రానున్న రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.